ఖరీఫ్ పంట కాలం చివరి దశకు చేరుకోవటంతో రైతులంతా యాసంగి పంటల సాగుపై ఆసక్తి చూపిస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణలో ఖరీఫ్లో పత్తి సాగు చేసిన రైతులు తిరిగి యాసంగిలోనూ పత్తే పండించేందుకు మొగ్గు చూపుతున్నారు. గత ఏడాది మార్కెట్లో పత్తికి మంచి ధర పలకటం, ప్రయోగాత్మకంగా రబీలో సాగు చేసిన రైతులు మంచి ఆదాయం పొందటంతో ఈ ఏడు యాసంగిలో అధిక విస్తీర్ణంలో పత్తి సాగు చేసేందుకు రైతులు ఆసక్తి కనబరుస్తున్నారు. అయితే ఇలా వెనువెంటనే పత్తిని సాగు చేస్తే గులాబీ రంగు పురుగు ఉధృతి పెరిగి పంట నష్టం జరిగే ప్రమాదం ఉంటుందని శాస్త్రవేత్తలు హెచ్చరిస్తున్నారు. ఈ యాసంగిలో అసలు పత్తి సాగు వద్దే వద్దంటున్నారు. పత్తికి ప్రత్యామ్నాయ పంటలు ముద్దు అని సూచిస్తున్న వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ బి రాంప్రసాద్తో మా ప్రతినిధి రంగనాథ్ ముఖాముఖిని ఇప్పుడు చూద్దాం.
తెలంగాణ సిరి పత్తి, ప్రస్తుతం పత్తి పరిస్థితి ఏంటి? ఆ గులాబీ పురుగుతో పత్తికి ఎటువంటి నష్టాలు జరుగుతున్నాయి? మనతో మాట్లాడడానికి వ్యవసాయ శాస్త్రవేత్త డాక్టర్ రాంప్రసాద్ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే. ఎట్లా ఉంది అంటే ఈసారి పత్తికి చాలా ఇబ్బందిగా ఉంది, దిగుబడి తగ్గుతుంది అంటున్నారు, వాస్తవమేనా?
అంటే ఈసారి తొలి దశలో వర్షాలు అధికంగా పడడం వల్ల మనకేందంటే పత్తి పెరుగుదల అనేది అంతంత మాత్రమే ఉండడం వల్ల చాలా చోట్ల మనకి ముఖ్యంగా ఏంటంటే నల్ల భూముల్లో, ఈ చిలకా భూముల్లో ఎర్ర భూముల్లో బాగానే ఉంది కానీ బట్ నల్ల భూముల్లో విషయానికి వచ్చినట్టయితే తొలి దశలో అధిక వర్షాల వల్ల పత్తి పెరుగుదల అనేది అంతంత మాత్రమే ఉండడం వల్ల మరి ఈసారి దిగుబడులు తగ్గుతాయన్న అపోహలో తొలి దశలో ఉండడం జరిగింది. బట్ రాను రాను తర్వాత మనకి ఈ వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత మరి ఎండలు కూడా మంచిగా పుంజుకొని వాతావరణం కూడా మంచిగా పత్తికి అనుకూలంగా ఉండడం వల్ల పత్తి పెరుగుదల అనేది ఆల్మోస్ట్ అన్ని చోట్ల కూడా నార్మల్గా ఉండడం జరిగింది. ముఖ్యంగా అన్ని భూముల్లో కూడా చూసుకున్నట్టయితే తర్వాత దశలో నార్మల్ నార్మల్గా అయిపోయింది. ఈ సంవత్సరం ఏంటంటే గులాబీ రంగు కాయతొలుచు పురుగు ఉధృతి అనేది కొంచెం గత సంవత్సరాలతో చూసుకున్నట్టయితే కొంచెం ప్రస్తుతం అయితే తక్కువగా ఉన్నదని చెప్పవచ్చు. మరి రాబోయే ఈ డిసెంబరు జనవరి మాసంలో చలి ఉధృతి అనేది ఇంకా పెరిగే అవకాశం ఉంది కాబట్టి ముఖ్యంగా ఎప్పుడైతే చలి బాగా ఉంటుందో ఆ టైంలో మనకి గులాబీ రంగు కాయతొలుచు పురుగు ఉధృతి అనేది పెరిగే అవకాశం ఉంది కాబట్టి సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏంటంటే ఈ సంవత్సరం వర్షాలు ముందుగా బాగా పెద్ద మొత్తంలో పడుతున్నాయి పడ్డాయి కాబట్టి దానివల్ల గులాబీ రంగు కాయతొలుచు పురుగు సంబంధించిన ఈ కోశ దశలు వర్షాలకి అంటే చనిపోయే అవకాశం ఉంది కాబట్టి సో ఆ విధంగా మనకు ఈ సంవత్సరం తగ్గి అని చెప్పవచ్చు. బట్ మరి ఇంకా మనము చూసుకున్నట్టయితే ఇంకా డిసెంబర్ మాసం ఉన్నది, మనకు నవంబర్ ఎండింగ్లో ఉన్నాం కాబట్టి మరి డిసెంబర్లో దీని ఉధృతి పెరిగే అవకాశం ఉందని చెప్పేసి మేము అనుకుంటున్నాము.
ఈ గులాబీ రంగు పురుగు ఎఫెక్ట్ ఏ విధంగా ఉంటుంది అంటే ఆ పత్తి మీద?
గత రెండు మూడు సంవత్సరాల నుండి చూసుకున్నట్టయితే మనకు అధిక వర్షాల వల్ల ముఖ్యంగా పత్తిలో చాలామంది రైతులు కాయకుళ్ళు వల్ల ఇబ్బంది పడడం జరిగింది తొలి దశలో. ఈ కాయకుళ్ళు వల్ల చాలా వరకు దిగుబడులు తగ్గాయి. ఆ తర్వాత మళ్ళీ అక్టోబరు నవంబర్ మాసంకి వచ్చేసరికి గులాబీ రంగు కాయ తొలుచు పురుగు తొందరగా రావడం వల్ల మరి కాయ అంత పుచ్చు అయిపోవడం వల్ల ఈ పత్తి అనేది తగ్గినట్టు మనం గమనించాము. బట్ ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే మన కాయకుళ్ళు తెగులు కూడా పెద్దగా ఎక్కువగా కనబడకుండా కొంచెం తగ్గి తగ్గినట్టు కనపడ్డాము. తర్వాత ఏంటంటే ముఖ్యంగా గులాబీ రంగు కాయ తొలుచు పురుగు కూడా మరి అక్టోబర్ చివరి మాసంలో వచ్చింది కానీ బట్ పెద్ద మొత్తంలో లేదు. మామూలుగా అయితే మనకు గత సంవత్సరాలతో పోలిస్తే ఏంటంటే కొంచెం తగ్గి తక్కువనే ఉన్నదని చెప్పవచ్చు.
ఇవాళ పత్తి విషయంలో కొంత వెనక్కి తగ్గాలని ఆ, యూనివర్సిటీస్ నుంచి చెప్తున్న పరిస్థితి అసలు ఎందుకు, దానికి కారణం ఏంటి?
పత్తి విషయంలో వెనక్కి తగ్గాలని చెప్పేసి ఎప్పుడూ చెప్పలేదు యూనివర్సిటీ. అయితే ఈ సంవత్సరం ఏంటంటే మనకు వ్యవసాయ శాఖ కానీ అలాగే యూనివర్సిటీ కానీ, అంటే ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం కానీ లేకపోతే గవర్నమెంట్ నుండి కానీ మనకేంటంటే ఈ పత్తికలు పత్తిలో ముఖ్యంగా ఈ ఎర్రచలక భూముల్లో కానీ తేలికపాటి భూముల్లో కానీ పత్తి దిగుబడులు అంతంత మాత్రమే ఉన్నాయని చెప్పేసి వారి కోసం అవగాహన కల్పించడానికి అని చెప్పేసి వారి దిగుబడులు పెంచడానికి అని చెప్పేసి ఈ అధిక సాంద్రత పద్ధతిలో పత్తి సాగు గురించి పెద్ద ఎత్తున దాదాపుగా మన తెలంగాణ రాష్ట్రంలో ఈ సంవత్సరం ఇరవై వేల ఎకరాల్లో మనం చేపట్టడం జరిగింది క్షేత్ర ప్రదర్శనలు వివిధ జిల్లాల్లో. సో దీంట్లో చూసుకున్నట్టయితే ముఖ్యంగా మామూలుగా నార్మల్ పత్తి కంటే కూడా ఈ ఎక్కడైతే అధిక సాంద్రత పద్ధతిలో పత్తిని ఎవరైతే రైతులు ఈ ఎర్రచలక భూముల్లో తేలికపాటి భూముల్లో వేశారో ఈ సంవత్సరం అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ముఖ్యంగా ముప్పై నుండి నలభై శాతం అధిక దిగుబడిని కూడా తీసుకోవడం తీసుకోపోవడం జరుగుతున్నది ఇప్పుడు ప్రస్తుతం.
మేజర్గా మన దగ్గర పత్తి సాగు ఎక్కువ జరుగుతుంది. సో ఆ, వాతావరణ పరిస్థితులు అనుకూలించని పరిస్థితుల్లో ఆ రైతులకు మీరు ఎట్లాంటి సూచనలు చేస్తున్నారంటే రెగ్యులర్గా ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి?
రెగ్యులర్గా ఏంటంటే మేము ప్రతి సంవత్సరం కూడా ఈ పంట తొలి దశ నుండి చివరి దశ వరకు కూడా ఎప్పటికప్పుడు ప్రింట్ అండ్ మీడియా ద్వారా ఎప్పుడు సూచనలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రస్తుతం కూడా చూసుకున్నట్టయితే మనకు పత్తిలో ముఖ్యంగా బూట్ తెగులు ఎప్పుడైతే చలి స్టార్ట్ అయిందో మనకి ఈ బూట్ తెగులు కూడా చాలా చోట్ల కనబడుతుంది. కాబట్టి ఈ బూట్ తెగులు నివారణకు అంటే ఇంకా డిసెంబర్ వరకు ఉంది కాబట్టి మనకు టైం ఉంది కాబట్టి పత్తిని తీసేయడానికి. సో మరి ఈ బూడు తెగులు వల్ల ఏంటంటే ఆకులన్నీ కూడా పండుబారి రాలిపోవడము, తర్వాత ఈ మొక్క పెరుగుదల కూడా తగ్గిపోవడము, లేదా ఇంకోటి ఏంటంటే కాయ సైజు కూడా తగ్గిపోయే అవకాశం ఉంది కాబట్టి సో దీనికోసం అని చెప్పేసి ఇప్పుడు ఈ మూడు గ్రాముల లీటర్ నీటికి వెటబుల్ సల్ఫర్ను మనం పిచికారి చేసుకున్నట్టయితే ఈ చాలా వరకు ఈ బూడు తెగులను నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఏంటంటే మేము గత కొన్ని సంవత్సరాలు కూడా చెప్తున్నాము, ఈ గులాబీ రంగు కాయ తొలుచు పురుగు అనేది కంపల్సరిగా మనకు ఎప్పుడైతే చలి స్టార్ట్ అవుతుందో అప్పుడు ఈ గులాబీ రంగు కాయ తొలుచు పురుగు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ప్రతి రైతులను కూడా కనీసం ఎకరానికి నాలుగు లింగాకర్షక బుట్టలు పెట్టుకోమని చెప్తున్నాము. పత్తి చేనులో సంచరించడం అనేది రాత్రిపూటనే వస్తుంది కాబట్టి, మరి రాత్రిపూటనే వచ్చి గుడ్లు పెట్టే అవకాశం ఉంది కాబట్టి ఈ బుట్టల్లో మనకి ఏంటంటే మొగరెక్కల పురుగు సంబంధించిన తల్లి పురుగులు పడతాయి కాబట్టి ఇది దానిలో పడిన వెంటనే మనము దాన్ని అప్రమత్తమై అంటే కనీసం రోజుకి ఒక బుట్టలో ఒక ఐదు నుండి ఏడు వరకు పడుతున్నట్టు గమనించినట్టయితే వెంటనే మనము ఈ అంటే అది గుడ్లు పెడుతున్నది అన్నట్టు గమనించుకొని మనము ఈ గుడ్లను చంపే శక్తి ఉన్న ఈ వేప కషాయం కానీ, వేప నూనె కానీ, లేకపోతే ఈ రసాయన మందుల్లో ముఖ్యంగా గుడ్లను చంపే శక్తి ఉన్న రసాయన మందుల్లో అయితే ప్రొఫెనోఫాస్ అయితే రెండు ఎంఎల్ లీటర్ నీటికి, లేదా క్లోరోపైరిపాస్ అయితే రెండు పాయింట్ ఐదు ఎంఎల్ లీటర్ నీటికి, లేదా థయోడికార్బన్ అయితే one point five grams litre నీటికి, వీటిని అడపాదడపా కనీసం ఒక ఐదారు రోజుల ఇంటర్వెల్లో మనం ఫ్రీక్వెంట్గా పిచికారి చేసుకున్నట్టయితే, ఈ పిచికారి కూడా ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ పిచికారి చేసుకున్నట్టయితే చాలా వరకు ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు పెట్టిన గుడ్లనన్నింటినీ కూడా మనం నాశనం చేసినట్టయితే చాలా వరకు ఈ పురుగు వ్యాప్తిని కూడా మనం తగ్గించుకోవడానికి అవకాశం ఉందన్నమాట. ఒక్కసారి పురుగు లోపలికి వెళ్ళిపోయింది అనుకోండి, కాయ లోపలికి కానీ పూత లోపలికి కానీ, మనం ఏదైనా పిచికారి చేసిన మందు ఆ మందు దాని మీద పడే అవకాశం లేదు కాబట్టి బయట ఉన్నప్పుడే ఈ గుడ్డు దశలో గుడ్లను చంపేసినట్టయితే చాలా వరకు పురుగు యొక్క వ్యాప్తిని మనం నివారించుకోవచ్చు అనమాట.